మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. దశరథుడు యుక్త వయస్సులో ఉన్నప్పుడు సరయూ నది తీరంలో వేటకు వెళ్ళి చీకట్లో ఏనుగు అనుకొని ఎవరికి బాణముతో కొట్టెను? శ్రవణునికి. ఓ మహారాజా, నన్ను అంతులేని పుత్ర దుఃఖమునకు గురి చేసితివి. ఇట్టి పుత్రశోక రూపదిస్థితి నీకు ఈ జన్మయందే కలుగును అని శ్రవణుని తండ్రి ఎవరిని శపించెను? దశరథునికి. పుత్రుల ఎడబాటుతో శోకమున మునిగి ఎవరు మరణించిరి? దశరథ మహారాజు. దశరథ మహారాజు కళేబరమును దేనియందు ఉంచిరి? తైలద్రోణియందు. భరతుని మేనమామ యుధాజిత్తు యొక్క రాజ్యము ఏది? కేకయ రాజ్యము. సీతారామ లక్ష్మణుల వనవాస వృత్తాంతము, తండ్రి మరణ వార్తను భరతునికి ఎవరు తెలిపిరి? కైకేయి. వశిష్ఠుని ఆదేశము మేరకు దశరథునికి అంత్యక్రియలను ఎవరు నిర్వహించారు? భరతుడు. శ్రీరాముని ప్రసన్నుని చేసుకొని అయోధ్యకు తీసుకొని రావలెను అని సుమంత్రునితో ఎవరన్నారు? భరతుడు. శ్రీరాముని అడవుల నుండి తీసుకువచ్చుటకు భరతుని వెంట ఎన్ని వేల ఏనుగులు బయలుదేరెను? 9000 ఏనుగులు. శ్రీరాముని అడవుల నుండి తీసుకురావడానికి భరతుని వెంట ఎంతమంది విలుకాండ్రు బయలుదేరెను? 60,000 మంది. ధన్యవాదములు.